ఫ్రెండ్స్, ఖైరతాబాద్ గణేష్ని పైకి లేపే టైంలో ఒక షార్ట్ న్యూస్ అనమాట. ఉదయం 11 గంటలకు అయితే స్టార్ట్ చేసినారు స్వామిని పైకి తీసుకురావాలని. ఇప్పటి వరకు టైం 5:30 6 అవుతుంది. 4 రోపులు తగిలించి పైకి తీసుకురావాల్సి వచ్చినారు, కానీ వీలు పడలేదు అనమాట. ఎందుకంటే ఆ వెయిట్కు ఆ రోపులు తట్టుకోలేదనమాట. ఓ 2 రోపులు అయితే తెగాయి. తెగి మళ్ళీ దబేలమని మళ్ళీ నీళ్ళలోనే ఖైరతాబాద్ గణేశుడు అయితే పడ్డాడు. ఈరోజు మరి ఖైరతాబాద్ గణేషుని పైకి తీసుకొస్తారా లేదా అనేది డౌట్. ఎందుకంటే రోప్ కావాలి, ఇక్కడైతే రోప్ లేవు వీళ్ళ దగ్గర. ఒకసారి చూడండి ఎంత ప్రమాదం తప్పిందో.
అన్ని ఫోన్లే, మన ఫోన్లు మనకే వస్తున్నాయి.
లేచింది లేచింది.
అరే అరే, ఇప్పటి నుంచి నువ్వు అనకురా, ఇప్పటి నుంచి నువ్వు అనకు. అన్ఎక్స్పెక్టెడ్.